Kakinada జిల్లా Tuni municipal vice chairman ఎన్నిక కాకరేపుతోంది. గత పదిహేను రోజుల నుంచి తునిలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇవాళ చలో తునికి వైసీపీ పిలుపివ్వడంతో మరోసారి టెన్షన్ వాతావరణం ఏర్పడింది. తుని మున్సిపాలిటీలో మొత్తం ముప్పై మంది కౌన్సిలర్లు ఉండగా ఒక కౌన్సిలర్ మరణించారు, మరొకరు రాజీనామా చేశారు. ప్రస్తుతం కౌన్సిలర్ల సంఖ్య ఇరవై ఎనిమిది. ఇటీవల టీడీపీలో పది మంది కౌన్సిలర్లు చేరారు. మరో నలుగురు టీడీపీకి అనధికారికంగా మద్దతిస్తున్నారు. సమావేశానికి పది మంది సభ్యులు వచ్చారు. వైసీపీ సభ్యులు ఇంకా హాజరు కాలేదు. కోరం లేకపోతే మరోసారి వాయిదా పడే అవకాశం ఉంది. కాకినాడ జిల్లా Tuni municipal vice chairman ఎన్నిక కాకరేపుతోంది. గత పదిహేను రోజుల నుంచి దీనిపై ఒక ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి తుని దగ్గర నుంచి సతీష్ అందిస్తారు. సతీష్,
తుని వద్ద ఈ ఉద్రిక్త వాతావరణం అయితే మాత్రం ఇంకా కొనసాగుతుందనే చెప్పాలి. అయితే దీనికి సంబంధించి ఎన్నిక ప్రక్రియ నిర్వహించేందుకైతే అధికారులు ముమ్మర ఏర్పాట్లు అయితే మాత్రం చేస్తున్నారు. అయితే తుని మున్సిపాలిటీకి సంబంధించి కార్యాలయం ఎదుట ఇటు ఇరు వర్గాలకు సంబంధించిన కార్యకర్తలు అయితే మాత్రం ఇక్కడికి చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత చేరుకున్న తర్వాత పూర్తి స్థాయిలో అంటే ఇక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్న నేపథ్యంలో పోలీసులు అయితే మాత్రం భారీగా కూడా బందోబస్తు ఏర్పాట్లు అయితే మాత్రం చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తల చర్యలో భాగంగా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఎక్కడికక్కడే పోలీస్ పికెట్లు ఏర్పాటు చేశారు. అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా తునిలో అమలు చేయడంతో ఎవరో కూడా గుంపులుగా రావద్దని చెప్పినప్పటికీ కూడా మున్సిపల్ కార్యాలయం ఎదుటైతే మాత్రం సుమారుగా ఇరు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు అయితే మాత్రం భారీగా చేరుకోవడంతో వాళ్ళని నివారించేందుకు నిరోధించేందుకు అయితే మాత్రం ప్రయత్నాలు అయితే మాత్రం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి ఇప్పటికీ మూడు సార్లు వాయిదా పడింది. మూడు సార్లు కూడా పూర్తి స్థాయిలో కౌన్సిలర్లు పాల్గొనకపోవడంతో ఈ అధికారులు అయితే మాత్రం వాయిదా వేసినట్లయితే మాత్రం తెలుస్తుంది. ఈ రోజు ఖచ్చితంగా వైస్ చైర్మన్ ఎన్నిక ఎన్నికను పూర్తి స్థాయి పూర్తి చేయాలని చెప్పి ఇటు ఎన్నికల అధికారులు, అదేవిధంగా పోలీసులు కూడా భారీ బందోబస్తులు కూడా ఏర్పాటు చేశారని కూడా మనం చెప్పుకోవచ్చు. గత పదిహేను రోజుల నుంచి కూడా మనం చూసుకుంటే కనుక గత ప్రభుత్వంలో చైర్మన్గా పనిచేసిన సుధారాణి ఇంటి వద్దే ఈ వైసీపీకి సంబంధించి వైసీపీకి మద్దతుగా ఉన్న కౌన్సిలర్లందరినీ కూడా ఇంటి వద్దే ఉంచినట్లయితే తెలుస్తుంది. ఆ ఇంటి వద్ద నుంచే రెండు సార్లు ఈ కౌన్సిలర్లు తిరిగి ఇక్కడికి వచ్చేందుకైతే మాత్రం మున్సిపల్ కార్యాలయానికి వచ్చేందుకు ఎన్నిక ప్రక్రియలో పాల్గొనేందుకు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఇక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చోటు చేసుకున్న నేపథ్యంలో తిరిగి వెనుదిరిగి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికైతే మాత్రం మరి కాసేపట్లో ఎన్నిక ప్రక్రియ నిర్వహించేందుకు ఇటు అధికారులు అటు పోలీసులు అందరూ కూడా పటిష్టమైన భద్రత ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్లయితే తెలుస్తుంది. అయితే మనకి విజువల్స్లో కనిపిస్తున్న పోలీస్ పికెట్ అవతల గతంలో పనిచేసిన చైర్మన్గా పనిచేసిన సుధారాణి నివాసం అయితే మాత్రం ఉంది. అదే నివాసంలో సుమారుగా పదిహేడు మంది కౌన్సిలర్లు అయితే మాత్రం ఉన్నట్లు కూడా మనకి సమాచారం తెలుస్తుంది. ఇంత రెండు సార్లు ఆ కౌన్సిలర్లు మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళేందుకైతే మాత్రం ప్రయత్నాలు చేసి ఇక్కడ పరిస్థితులు చూసి తిరిగి వెనుదిరిగారు. అయితే తిరిగి మరలా ఆ వై వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్లు ఎన్నికల ప్రక్రియలో పాల్గొంటారా లేదా అనే అంశం అయితే మాత్రం ఒక ఉత్కంఠను అయితే మాత్రం రేపుతుంది. ఇటు పోలీసులకు అటు అధికారులకు కూడా టెన్షన్ వాతావరణం అయితే మాత్రం తుని మున్సిపాలిటీకి సంబంధించి మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియకి సంబంధించి కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మనకు విజువల్స్లో కనిపిస్తున్నాం కదా, అదే నివాసంలో వైసీపీకి సంబంధించిన కొంతమంది కౌన్సిలర్ని వాళ్ళతో పాటు టీడీపీకి అంతర్గతంగా సపోర్ట్ చేసేందుకు మద్దతు పలికేందుకు ఉన్న సుమారు నలుగురు కౌన్సిలర్ని కూడా నిర్బంధించారని చెప్పి టీడీపీ నేతలు అయితే మాత్రం ఆరోపిస్తున్నారు. వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు కూడా తీసుకున్నారు, సెల్ ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసి నిర్బంధించారని కూడా టీడీపీ నేతలు అయితే మాత్రం ఆరోపిస్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే మాత్రం తుని పట్టణ పరిసర ప్రాంతంలో ఒక ఉత్కంఠభరితమైన టెన్షన్ వాతావరణం అయితే చోటు చేసుకుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇదే నేపథ్యంలో ప్రస్తుతానికైతే మాత్రం దా మా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా అయితే మాత్రం ఇచ్చిన పిలుపు మేరకు చలో తుని పిలుపు మేరకు అయితే మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన వైసీపీ నేతలందరూ కూడా తుని వచ్చేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే తునికి చేరుకునే అన్ని రహదారుల పైన కూడా పోలీస్ పికెట్లు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడే వైసీపీ అంటే వైసీపీకి సంబంధించి వస్తున్న నేతలందరినీ కూడా వాళ్ళని అడ్డుకుని వాళ్ళకి నోటీసులు ఇవ్వడంతో తిరిగి వెనుదిరుగుతున్న పరిస్థితి కూడా నెలకొంది. అయితే విధంగా ఇటు మనం చూసుకుంటే కనుక రాజమండ్రి పరిసర ప్రాంతంలో మార్గాని భరత్, జక్కంపూడి రాజా, జక్కంపూడి గణేష్, అదేవిధంగా చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, కురసాల కన్నబాబు వీళ్ళందరినీ కూడా పోలీసులు అయితే మాత్రం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా నోటీసులు ఇచ్చి అయితే హౌస్ అరెస్టులు కూడా చేశారు. హౌస్ అరెస్టులు అయితే మాత్రం ఈ రోజు సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం అయితే మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికైతే మాత్రం తుని పట్టణం అంతా కూడా ఒక టెన్షన్ వాతావరణంతో అంతా కూడా ఉత్కంఠ భరితంగా కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఎన్నికల ప్రక్రియ అయితే మాత్రం నిర్వహించేందుకు అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే మాత్రం సిద్ధం చేశారు. మరి కాసేపట్లోనే అంటే గతంలో చైర్మన్ చేసిన సుధారాణి నివాసం దగ్గర ఉన్న కౌన్సిలర్లు కూడా వచ్చి ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేందుకు ఇటు ఎన్నికల ఉన్నతాధికారులు కానీ లేదా అదేవిధంగా పోలీస్ ఉన్నతాధికారులు కూడా రంగంలో దిగి ఇటు వైసీపీ అటు టీడీపీ పెద్దలతో కూడా మాట్లాడే ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లు కొంత సమాచారం అయితే మాత్రం అందుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికైతే మాత్రం మరి కాసేపట్లోనే అంటే ముప్పై నుంచి అరవై నిమిషాల సమయం మధ్యలోనే ఎన్నికల ప్రక్రియ అయితే మాత్రం జరిగే అవకాశం కూడా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఈ అంటే మున్సిపాలిటీకి సంబంధించి వైస్ చైర్మన్ ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకంగా రెండు పార్టీలు అంటే ఏదైతే ఈ తుని నియోజకవర్గానికి సంబంధించి ఇటు టీడీపీ గత గతంలో చూసుకుంటే కనుక టీడీపీ కంచుకోటగా ఈ తుని నియోజకవర్గం అయితే ఉంది. ఆ టీడీపీ కంచుకోటని వైసీపీ అయితే మాత్రం రెండు పర్యాయాలు తన సొంతం అయితే చేసుకుంది. ఇదే నేపథ్యంలో ఖచ్చితంగా ఈ వైసీపీ పీఠాన్ని దక్కించుకోవడం ద్వారా తమ బలాన్ని ఈ తుని పట్టణ ప్రజలకు చూపించుకునేందుకు ఇరు పార్టీలు కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. రాజకీయ పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయని కూడా చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మరి కాసేపట్లో ఎన్నిక ప్రక్రియ కొనసాగుతుందా లేకపోతే వాయిదా పడుతుందా అనే అంశం అయితే మాత్రం తెలియాల్సి ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.
సతీష్, అలాగే సతీష్, ప్రస్తుతం అక్కడ ఎంతమంది కౌన్సిలర్స్ వాళ్ళు ఉన్నారు? మరికొంతమంది చేరుకోవడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంది?
ప్రస్తుతానికైతే మాత్రం మున్సిపల్ కార్యాలయం దగ్గర అయితే మాత్రం టీడీపీలో చేరిన పది మంది కౌన్సిలర్లు కార్యాలయం లోపలికైతే చేరుకున్నారు. మిగిలిన పదిహేడు మంది కౌన్సిలర్లు కూడా గతంలో చైర్మన్గా చేసిన సుధారాణి నివాసం వద్దకైతే ఉన్నట్లయితే సమాచారం తెలుస్తుంది. అక్కడి నుంచి అంటే మున్సిపల్ కార్యాలయం పక్కనే చైర్మన్ ఈ నివాసం ఉండడంతో పక్కకి పక్క నుంచే రావడానికి రెండు పర్యా రెండు సార్లు అయితే మాత్రం వచ్చేందుకు కౌన్సిలర్లు ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్న నేపథ్యంలో తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు. అయితే ఈ పదిహేడు మందిలో ఎంతమంది వైసీపీకి సపోర్ట్ చేస్తారు, ఎంతమంది టీడీపీకి అంతర్గతంగా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారనేది ఎన్నిక జరిగితే తప్ప తెలియాల్సి అయితే ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఇది నాలుగోసారి అయితే మాత్రం ఎన్నిక ప్రక్రియ చేసేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఎన్నిక జరుగుతుందా లేకపోతే మరోసారి వాయిదా పడుతుందా అనేది మాత్రం వేచి చూడాలి. అయితే ప్రస్తుతానికైతే మాత్రం ఎన్నికలు నిర్వహించేందుకు ఇటు అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు సిద్ధం చేశారు. బయట కూడా అంటే గతంలో తుని పరిసర ప్రాంతంలో జరిగిన ఘటనల నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా సుమారుగా రెండు వందల యాభై మంది నుంచి నాలుగు వందల మంది పోలీసులు అయితే మాత్రం ఇప్పటికే తుని పట్టణం అయితే చేరుకోవడం జరిగింది. ఎక్కడికక్కడే పోలీస్ పికెట్లు ఏర్పాటు చేశారు. డ్రోన్లు పర్యవేక్షణలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తల్లో చర్యలో భాగంగా అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో ఈ భద్రతా వ్యవస్థను అయితే మాత్రం ఏర్పాటు చేసినట్లయితే మాత్రం మనకు తెలుస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు అంటే ఎన్నికల సంబంధించిన అధికారులు కావచ్చు, లేకపోతే పోలీసు ఉన్నతాధికారులు కావచ్చు, ఖచ్చితంగా ఎన్నిక ప్రక్రియను పూర్తి చేసి ఈ ఘట్టానికి, ఈ టెన్షన్ వాతావరణానికి పునఃస్టాప్ పెట్టేందుకు అధికారుల ప్రయత్నాలు అయితే మాత్రం చేస్తున్నారు. అయితే ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు అయితే మాత్రం ప్రతిష్టాత్మకంగా ఈ వైస్ చైర్మన్ ఈ ఎన్నిక కార్యక్రమాన్ని, ఆ పీఠాన్ని దక్కించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఈ టెన్షన్ వాతావరణం అయితే మాత్రం కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మరి కాసేపట్లో అంటే ముప్పై నిమిషాల సమయంలోనే ఎన్నిక ప్రక్రియ ప్రారంభమవుతుంది అవుతుంది అవి అవకాశం ఉన్నట్లయితే మాత్రం కొంత సమాచారం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.